రైతుల ఆత్మహత్యల ముఖచిత్రం తెలంగాణలో మారింది. రెండు వేల పద్నాలుగులో దేశంలో రెండో స్థానంలో నిలిచిన తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు పద్నాలుగో స్థానానికి పరిమితమైంది. జాతీయ నేర గణాంకాల విభాగం వెల్లడించిన రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారము దేశంలో పదివేల ఏడు వందల ఎనభై ఆరు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోగా అందులో తెలంగాణ యాభై ఒక్క మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో అన్నదాతల ఆత్మహత్యలు తొంభై ఐదు పాయింట్ ఎనభై నాలుగు శాతం తగ్గాయి. రాష్ట్రం ఏర్పడిన తొలి ఏడాది వెయ్యికి పైగా ఉన్న ఈ సంఖ్య రెండు వేల ఇరవై మూడులో వంద లోపుకు పడిపోయింది. ఐదేళ్ల కాలంలో సగటున మనం చూసినట్లయితే ఒక వెయ్యి ముప్పై మంది చొప్పున ఐదు వేల నూట యాభై ఒక్క మంది బలోన్మరణానికి పాల్పడ్డారు. ఐదేళ్లలో ఏటా సగటున మూడు వందల పన్నెండు మంది చొప్పున మొత్తం ఒక వెయ్యి ఐదు వందల అరవై మూడు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. తొలి ఐదేళ్లతో పోలిస్తే ఐదేళ్లలో రాష్ట్రంలో వ్యవసాయంపై ఆధారపడిన వారి ఆత్మహత్యలు అరవై తొమ్మిది పాయింట్ అరవై ఐదు శాతం తగ్గిపోయాయి. ఇంత భారీ సంఖ్యలో తగ్గుదల మరి రాష్ట్రంలో నమోదు కాలేదు. రైతుల ఆత్మహత్యల్లో ప్రథమ స్థానంలో ఉన్న మహారాష్ట్ర ఈ ఐదేళ్ల కాలంలో మొత్తము ముప్పై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఏడు మంది ఊపిరి తీసుకున్నారు. ఇందులో ఆ ఐదేళ్లలో పంతొమ్మిది వేల రెండు వందల యాభై ఒక్క మంది ప్రాణాలు పోగొట్టుకోగా తర్వాతి ఐదేళ్లలో ఆ సంఖ్య ఇరవై వేల మూడు వందల తొంభై ఆరుకి పెరిగింది. ఇదే సమయంలో దేశంలో మోదీ పాలనలో తొలి ఐదేళ్లలో యాభై ఏడు వేల మూడు వందల నలభై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకోగా తర్వాతి ఐదేళ్లలో యాభై మూడు వేల తొమ్మిది వందల పదిహేను మంది బలోన్మరణాలకి పాల్పడ్డారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వము రైతుల ఆత్మహత్యల్ని ప్రారంభంలో అసలు గుర్తించలేదు. రైతు సంఘాలు తీవ్ర ఆందోళన తర్వాత మాత్రమే వీటిని గుర్తించింది. రైతు బీమా, అదే రకంగా రైతు బంధు, రుణమాఫీ రైతుల దుస్థితిని తగ్గించి రైతుల్ని ఉత్పత్తిలో నిలబెట్టడానికి తోడ్పడ్డాయి. అలాగే మిషన్ కాకతీయ కింద చెరువుల పునరుద్ధరించిన ఈ ఆయకట్టు పటిష్టమైన విస్తరణ శాఖ విధానము, అదే రకంగా ప్రభుత్వ పంటల కొనుగోలు, సానుకూల వర్షపాతం రైతుల ఆత్మహత్యల తగ్గింపుకు తోడ్పడ్డాయి. ఆ తర్వాత అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వము అమలు చేసిన రుణమాఫీ, అదే రకంగా రైతు భరోసా, రైతు బీమా పథకాలు రైతుల్ని ఆదుకుంటున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే వ్యవసాయ రంగానికి సహాయకారిగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన విధానాలు మొత్తం మీద వాతావరణ అనుకూలత, మార్కెట్ జోక్యము రైతుల ఆత్మహత్యల తగ్గింపుకు దోహదపడ్డాయనేది చెప్పుకోవచ్చు. ఇవన్నీ రైతు సంఘాల పోరాట ఫలితంగానే సాధ్యమయ్యాయనేది మనం చెప్పుకోవచ్చు.